Bjp party రెండు ముక్కలు కాబోతుందా? bjp పార్టీలో ఉన్న నాయకులు రెండుగా చీలిపోతున్నారా అంటే ఇద్దరు నాయకులు మాట్లాడే మాటల్ని బట్టి నిర్ణయించారు. రీసెంట్గా యోగి ఆదిత్యనాథ్ యూపీలో ప్రతి బోర్డు పైన బిజినెస్ చేసే ప్రతి రోడ్డు మీద ఉండే బోర్డు పైన పేరు ఉండాలి, పేరుంటే ఖచ్చితంగా దాన్ని గుర్తించవచ్చు షాప్ ఏదనేది. ఈ విషయంలో ముస్లింలు ముస్లింల పేరు పెడితే ముస్లింలు తక్కువ జనాభా ఉన్నందున వాళ్లకు వాళ్ళ షాపులలో బిజినెస్లు దెబ్బతింటాయని, వాళ్ళు కోలుకోలేని దెబ్బ పడుతుందని వాళ్ళు మన హైదరాబాద్ నుంచి కూడా అసద్ కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ పర్యవసానాల తదనంతరం bjp పార్టీలో అంతర్గతంగా రెండు కూటములుగా విడిపోతుందనే ప్రచారం నడుస్తుంది. వాస్తవానికి bjpలో ఇదే మొదటిసారి కాదు రెండు కూటములుగా విడిపోతుందనే విషయం. ఇంతకుముందు కూడా చాలాసార్లు జరిగింది ఇటువంటి చర్చలు. కానీ ఎప్పుడు హైదరాబాద్ నగ ఈ bjp కూటమి అనేది రెండుగా చీలిపోలేదు. అంతర్గత సమస్యలను వాళ్ళు వేగవంతంగా చర్చించుకొని వాటిని వాళ్ళే సర్దిద్దుకోగలుగుతారు. అదే ఆ పార్టీకున్న గొప్పతనం, ఆ పార్టీకున్న బలం.